హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి వినాయకుడి నిమర్జనం వీడియో. మరి వినాయక చవితి వీడియో చూసారు కదా, సో నిమర్జనం వీడియో కూడా చూసేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ఫస్ట్ చూపించిన క్లిప్ అయితే ఆ రోజు మార్నింగ్ అయితే పక్కనే వినాయకుడిని పెడితే అక్కడ చిన్నపిల్లలందరూ కలిపి పెట్టుకున్నారనమాట. సో అక్కడికైతే వెళ్ళి దండం పెట్టుకుని ఆ తర్వాత షాప్కి అయితే వచ్చేసి షాప్లో పెట్టిన వినాయకుడిని అయితే ఫైవ్ డేస్కి నిమజ్జనం చేసాము. సో ఆ రోజు సండే వచ్చింది. ఇంకా సండే యాక్చువల్లీ అయితే షాపు హాలిడే ఉంటుంది, కాకపోతే ఆ రోజు అయితే ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో భోజనం ఆర్డర్ అయితే ఉంది, అందుకని చెప్పేసి షాప్ అయితే తీశారు. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి నిమజ్జనం అయితే జరిగింది. సో ఇంక ఇక్కడ ఏమేమి ఐటమ్స్ చేశారు ఏంటి అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కర్రీస్ అయితే గుత్తి వంకాయ అండ్ అలాగే పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ అలాగే క్యాబేజ్ ఫ్రై, ఇంకా పప్పు మామిడికాయ సాంబారు, అండ్ అలాగే వెజ్ బిర్యానీ, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, అండ్ అలాగే ఉల్లి చట్నీ, మొత్తం పెరుగుతో కలిపి లెవెన్ ఐటమ్స్ అయితే ఆ రోజు అలా ప్రిపేర్ చేశారనమాట. ఇవన్నీ అయిన తర్వాత అన్నీ ఒక దాంట్లోకి తీసి ప్యాక్ చేసేసారు. ఇవన్నీ వేరే చోటకైతే పంపించాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము లంచ్ చేసేసి ఇంకా మధ్యాహ్నం నుంచి నిమజ్జనం అయితే స్టార్ట్ చేశారనమాట. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. ఇంకా ఇక్కడ చూసారు కదా, కావాల్సినవన్నీ కూడా ఇలాగా సర్దేసి ఇంకా ఆటోకి అయితే ఇచ్చి పంపిస్తున్నారు. సో మొత్తం అన్నీ హాట్ బాక్స్లో ఇలా తీసేశారు. కావాల్సిన గరిటెలు, ప్లేట్లు, గ్లాసులు ఇవన్నీ కూడా అన్నీ అయితే పెట్టేశారనమాట. ఇంక ఇక్కడ ఆటో అయితే వెళ్ళిపోతుంది. అందరం వచ్చి ఇక్కడ సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాం. అంటే ఏం లేదు చూడడానికి అని చెప్పి వచ్చామన్నమాట. సో ఇంకా అలా వీడియో తీసుకున్న తర్వాత ఇంకా ఆటో అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మేమందరం కూడా లంచ్ చేసేసి ఇంక ఇక్కడ వినాయకుడికి సంబంధించినవన్నీ కూడా తీసేస్తున్నాం అనమాట. అంటే పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేటికై సెపరేట్ చేస్తున్నాము. ఇంకా అంటే వాటర్లో కలిపేద్దామని చెప్పేసి వాడిపోయిన పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ అయితే తీస్తున్నారు. ఇంకా చుట్టూరు ఉన్న మామిడాకులు, అరటి చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసేస్తున్నాం అనమాట. వేటికి అవన్నీ సెపరేట్ చేసేసి సంచుల్లో అయితే పెట్టేసాము. అంటే పువ్వులు, ఆకులు అన్నీ కూడాని. ఇంకా అన్నీ తీసి పక్కన పెట్టిన తర్వాత ఇంక వ్యాన్ అయితే వచ్చేసింది. సో మేము ఒక టేబుల్ మీద పెట్టాం కదా, సో ఆ టేబుల్తోనే పైకి అయితే ఎక్కిచ్చేసారు. అంటే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తీయొచ్చులే అన్నట్టు. అండ్ అలాగే మాతో పాటు మా షాప్ పక్కనే ఉన్న ఇంకొక షాప్ వాళ్ళు కూడా కలిపి వచ్చారనమాట మాతోటి. మేమైతే త్రీ ఆ టైంకి అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇవన్నీ కంప్లీట్ చేసి స్టార్ట్ అయ్యేసరికి త్రీ థర్టీ ఫోర్ అలా అవుతుంది. ఇంక ఫస్ట్ అయితే వ్యాన్లో ఎక్కించేసిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ విగ్రహాన్ని అయితే తీసుకొచ్చేసారు. ఇంక ఇక్కడ డ్రమ్స్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా ఆ రోజు రోడ్డు మీద అయితే చాలా ఊరేగింపులు వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే సండే వచ్చింది కదా, సో చాలామందికి కొంచెం టైం ఉంటుంది కదా స్పెండ్ చేయడానికి. ఇంకా ఆ రోజు అయితే బాగుంటుంది కదా అన్నట్టు అందరూ సండే చాలామంది అయితే సండేనే చేశారు.
ఇంకా మాకు కూడా సండే ఎలాగో హాలిడే ఉంటుంది కాబట్టి ఇంకా మాది కూడా ఆ రోజే జరిగిందనమాట. మీరు ఎప్పుడైనా నిమజ్జనానికి వెళ్ళారా? నేనైతే ఇదే ఫస్ట్ టైము. అంటే చూడడానికైతే వెళ్ళాను కానీ సో ఇలా కూడా అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మా చిన్నప్పుడు అయితే ఊరేగింపు వస్తే రోడ్డు మీద చూడడానికి అయితే వెళ్ళే వాళ్ళం కానీ సో ఇంక ఇలాగా గోదావరి దగ్గర వరకు అయితే వెళ్ళలేదన్నమాట. మేము వచ్చేసి ఇంకా గోదావరి దగ్గరికి వెళ్ళలేదు కానీ వేమగిరిలో ఒక పెద్ద కాలువ అయితే ఉంటుంది. సో ఇంకా అక్కడికైతే వచ్చాము. చాలా ఫ్రీగా ఉందన్నమాట. ఒకవేళ అంటే rajahmundry Godavari దగ్గరికి వెళ్ళుంటే చాలా టైం పట్టేసేది. ఇక్కడ ఇక్కడ కాబట్టి కొంచెం ఎర్లీగా వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, చిన్న విగ్రహాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని అయితే వెళ్తున్నాము. ఇంకా కలర్స్ అయితే బీభత్సంగా రాసుకున్నాం అనమాట. హోలీకి కూడా ఇప్పుడు అంతలా రాసుకోలేదు. సో అంతలా ఆడుకున్నాం కలర్స్ తోటి, చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇంకా ఆ రోజు అయితేని.
మేము వెళ్ళేసరికి అయితే కాలువ దగ్గర ఎక్కువ జనం ఏమీ లేరు. సో ఆల్రెడీ నిమజ్జనం అయిపోయి వెళ్ళిపోయారు అనమాట. సో అప్పుడు మేము మాత్రమే ఉన్నాము.
ఆ కాలువ దగ్గర అయితే ఒక పర్సన్ ఉన్నారనమాట. ఆయనే నిమజ్జనం చేస్తారంట. సో ఆయన ఏమో కొంచెం ఏజ్డే. ఇక్కడ చూసారు కదా, కాలువ తీసుకుని వెళ్తున్నారు కదా విగ్రహాన్ని, ఆయనే అనమాట. చాలా లోపలికంటే వెళ్ళిపోయారు, మిడిల్లో కంటని. సో వెళ్ళిపోయారు. ఆయన మునిగిపోతున్నారా లేదంటే విగ్రహాన్ని తీసుకుని అలా వెళ్తున్నారా నాకైతే అర్థం కాలేదు. నాకైతే చాలా భయం వేసింది. ఆయన పైకి వచ్చేంత వరకు మేము అందరం కూడా చాలా భయపడుతూనే ఉన్నాము. చాలా లోపలికంటే వెళ్ళిపోయారు. చాలా పెద్ద కాలువ అనమాట ఇది. వాళ్ళకి అలా అలవాటు అనుకుంటా, అందుకని చెప్పేసి ఆయన చాలా డేర్గా వెళ్ళిపోయారు. మేమైతే పైన నుంచుని ఇంకా రావట్లేదు ఏంటి, ఇంకా రావట్లేదు ఏంటి అనుకుంటా అలా చూస్తున్నాం అనమాట. అలా విగ్రహాన్ని మిడిల్లోకి తీసుకువెళ్ళి అక్కడైతే వదిలేసి వచ్చేసారు. సో తర్వాత వచ్చి ఇంకొక విగ్రహం కూడా తీసుకెళ్లారనమాట. అలా మా వినాయకుడి నిమజ్జనం అయితే జరిగింది.
వినాయకుడి షాప్లో ఉన్న ఫైవ్ డేస్ కూడా చాలా సందడిగా ఉన్నది. అండ్ అలాగే చాలా బిజీగా అయితే ఉండేవాళ్ళము. ఇంకా టిఫిన్స్, భోజనాలు, ప్రసాదాలు ఇవన్నీ ఆర్డర్ రావడం వల్ల బిజీ బిజీగా రోజంతా అలా గడిచిపోయేది. చాలా బాగుండింది ఫైవ్ డేస్ కూడాని.
ఇంకా వినాయకునికి బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే స్టార్ట్ అయ్యి వచ్చేసాము. సో ఇక్కడ ఖాళీగా ఉండడం వల్ల మేమైతే వెంటనే వెళ్ళి వచ్చేసాం అనమాట. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching.